అందరికీ నమస్కారం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తోటకూరతో Veg liver fry చేస్తే అన్నం, చపాతీ, రోటీల్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా కావాల్సిన పదార్థాలు: ముందుగా తోటకూరను ముదిరిన కాడలన్నీ తీసేసి లేతగా ఉన్న కాడలు ఆకులతో సహా తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకున్నవి, ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర ఆకులు, అర టీ స్పూన్ ఉప్పు వేసి మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత తోటకూర అనేది సాఫ్ట్గా బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తోటకూర మొత్తాన్ని కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసి మెత్తని పేస్ట్లా రుబ్బుకోవాలి. మనం తోటకూర వేసేటప్పుడు ముదిరిన కాడలు కనుక వేస్తే ఇలా మిక్సీ చేసేటప్పుడు పీచుగా వచ్చేస్తుంది. అందుకని లేత కాడలు మాత్రమే తీసుకుంటే పీచు లేకుండా చక్కగా గ్రైండ్ అవుతుంది. ఇలా మెత్తగా మిక్సీ చేసి పెట్టుకున్న తోటకూర ముద్దని వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత బేకింగ్ సోడా, చిటికెడంత ఉప్పు, ఒక కప్పు శనగపిండి వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. శనగపిండి వేయడం వలన ముక్కలు బాగా బైండ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ముద్దను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టీమింగ్ ప్లేట్ కానీ లేదా ఇడ్లీ ప్లేట్ అయినా లేదా నార్మల్ ప్లేట్ అయినా సరే తీసుకుని ఆయిల్ వేసి మొత్తం ప్లేట్ అంతా కూడా బాగా గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న తోటకూర ముద్దను తీసుకుని మొత్తం ప్లేట్ అంతా కూడా బాగా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ కుక్కర్ పెట్టుకుని కొద్దిగా నీళ్లు వేసి స్టీమర్ ప్లేట్ పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చాక్ పెట్టి ఇలా గుచ్చి చూస్తే మనకి చాక్ అనేది క్లీన్గా కనిపించాలి. ఇలా అయితేనే ఇది ఉడికిందని అర్థం. లేదంటే మరొక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకుంటే తోటకూర అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు చాకుతో లైన్గా స్క్వేర్ షేప్ ముక్కల్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనంతటిని కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత చాకుతో లేదా స్పూన్తో అయినా సరే ఇలా తీస్తే మొత్తం అన్నీ చక్కగా ముక్కల కింద విడిపోతాయి. చూసారు కదా, లివర్ ముక్కలు అనేవి ఎంత చక్కగా ఉడికినాయో. ఇలా రెడీ చేసుకున్న వీటిని పక్కకు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి మరొక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర ముక్కలను ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద వేపినట్లయితే ముక్క పైన ఫ్రై అవుతుంది కానీ లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, మూడు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా మెత్తగా అవి కలర్ మారి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి టమాటాలు బాగా మెత్తగా అయ్యి స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా అయ్యి మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని మసాలా అంతటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర ముక్కలను కూడా వేసుకుని మసాలా అంతా ముక్కలకు పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు నీళ్ళు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వేసి ఉడికించుకోవడం వల్ల గ్రేవీలో ఉన్న మసాలా అంతా కూడా ముక్కలు బాగా పీల్చుకుని మెత్తగా అవి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. గ్రేవీ కాస్త చిక్కబడి ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి తోటకూరతో ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ తోటకూర లివర్ ఫ్రై కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.